దేశంలో కొంతమంది ప్రమాదకరమైన రాజకీయ నాయకుల్లో ఒకరు ఎవరు అంటే మమతా బెనర్జీ. కాదని ఎవరైనా అంటున్నారంటే వాళ్ళు ప్రాపర్గా ఫాలో అవ్వట్లేదు ఆమె యాక్టివిటీస్ని అని అర్థం. ముఖ్యంగా ఆవిడ ముస్లింలను ద్రోహం చేస్తుంది, ఆ రాష్ట్రంలో హిందువుల్ని అణచివేస్తుంది, అలాగే హిందూ సంఘాల నాయకుల్ని చంపేలాగా ప్రేరేపిత కార్యక్రమాలు చేస్తుంది. ఆడవాళ్ల మీద అన్యాయం జరిగితే బీజేపీకి సంబంధించిన వాళ్ళు అయితే ఒక లెక్కలా చూస్తుంది, లేకపోతే తన పార్టీ వాళ్ళు అయితే ఇంకో లెక్కలా చూస్తుంది. మణిపూర్ ఘటన వెర్షన్ వేరేగా చూస్తుంది, సందేశ్ ఖాళీ అంటే అది బీజేపీ క్రియేటెడ్ స్టోరీ అంటది. ఇట్లా మమతా బెనర్జీ తాలూకా క్యారెక్టరిస్టిక్ చాలా డేంజరస్గా ఉంటుంది, చాలా భయంకరంగా భయోత్పాతాన్ని కలిగించేటటువంటి విధంగానే ఉంటుంది. రీసెంట్ యాక్టివిటీస్ చూసుకోండి, సందేశ్ ఖాళీ ఇష్యూస్, ఆ పార్టీకి సంబంధించిన షాజహాన్ షేక్ అతడి దురాగతాలను ఆవిడ ఎండగట్టకుండా ఆయన్ని వెనకేసుకొస్తూ పోలీసుల్ని అదుపాజ్ఞలో పెట్టుకుంటూ ఆ పోలీసులు ప్లస్ ఈ షాజహాన్ మొత్తం కలిసి ఎంతమంది ఆడవాళ్ళ ఉసురు తీశారు. అయినా కూడా ఏమనదు. చివరాఖరికి కొన్ని మ్యానిపులేటెడ్ వీడియోస్ తీసుకొచ్చి ఇది బీజేపీ చేసినటువంటి డ్రామా అని. కేజ్రీవాల్ లాగే, like Kejriwal like Mamata also. ఎందుకంటే ప్రతిదీ వీళ్ళు చేసే యాక్టివిటీస్కి మూల కారణం అది స్వాతి మలీవాల్ మీద దాడి జరిగితే అది కూడా సీఎం కేజ్రీవాల్ ఇంట్లో బీజేపీ చేసినటువంటి డ్రామా. సందేశ్ ఖాళీ ఈవిడ పాలిస్తున్న రాష్ట్రంలో, ఈవిడికి పట్టునటువంటి రాష్ట్రంలో మోకులు, ఈవిడ గూండాలు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ గూండాలు అండ్ అక్కడ ఉన్నటువంటి మాఫియా పట్టున్న ఆ ప్రాంతంలో బీజేపీ ఆడిస్తున్న డ్రామా అంట. ఎట్లా మాట్లాడుతుందో అర్థం కాదు. తాజాగా హిందూ సంఘాల మీద కూడా ఇట్లనే మాట్లాడారు. ఆ హిందూ సంఘాల కేంద్రాల మీద దాడి చేశారు కొంతమంది తృణమూల్ పార్టీ కార్యకర్తలు. వాళ్ళ కార్యకర్తలలో గూండాలు అన్నారో తెలియదు. ఆ పార్టీలో ఒక సెట్ ఆఫ్ the people ఉంటారు, వాళ్ళు రెడీ టు అటాక్. అమ్మగారు ఏం చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తారు. ఆవిడ ఇండైరెక్ట్గా చెప్పుద్ది, వీళ్ళు డైరెక్ట్ యాక్షన్లోకి దిగిపోతారు. కేసులు ఉండవు, ఏముండవు. శారదా చిట్ ఫండ్స్ కేసు గురించి మనకు తెలిసిందే. ఉద్యోగుల నియామకాల్లో జరిగినటువంటి అవకతవకలు మనం చూసాం. ఓబీసీ కోటా విషయంలో చేసినటువంటి దుర్మార్గాన్ని కూడా నిన్న మొన్న మనం కోర్టు సాక్షిగా గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ జరగకూడనిది మరొకటి జరిగింది. ఏంటంటే మే 25న జరగనున్న ఆరో దశ ఎన్నికలకు ముందు పశ్చిమ బెంగాల్ పుర్బా మేదినీపూర్ జిల్లాలోని నందిగ్రామ్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తాజాగా ఎన్నికల ప్రచారం ముగిసిన తరువాత బుధవారం రాత్రి సమయంలో బీజేపీ కార్యకర్తల ఇళ్లపై కొంతమంది దాడులు చేశారు. ఈ ఘటనలో బీజేపీకి చెందిన మహిళా కార్యకర్త, ఆమె వయసు 38 ఏళ్లు ఉంటుంది, ఆవిడ పేరు రధిబాల అర్హిని, చనిపోయారు. అలాగే చాలామందికి గాయాలయ్యాయి. ఈ సంఘటన రాష్ట్రంలో రాజకీయ దుమారానికి దారితీసింది. ఈ దాడిని అధికార టీఎంసీ కార్యకర్తలు చేశారని ఆరోపిస్తూ గురువారం బీజేపీ కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి టైర్లను తగులబెట్టారు. చిట్టతో రోడ్లను దిగ్బంధించి నిప్పంటించారు. జిల్లాలోని సోనాచూరా ప్రాంతంలో పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జీ చేయాల్సి వచ్చింది. హింసను నియంత్రించేందుకు ఎన్నికల సంఘం ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, సెంట్రల్ ఫోర్స్లను ఆ ప్రాంతంలో మోహరించింది. ఈ దాడి ఘటనపై బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మేఘనాథ్ పాల్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారాలు ముగిసిన తరువాత బుధవారం రాత్రి స్థానిక పోలింగ్ బూత్ను రక్షించే పనిని అర్హితో పాటుగా మరికొంతమంది కార్యకర్తలకు అప్పగించాం. వారిపై టీఎంసీ మద్దతున్నటువంటి నేరగాళ్లు దాడి చేశారు. ఈ దాడిలో రధిబాల అర్హిని హత్య చేయబడింది. మరింతమంది కార్యకర్తలు తీవ్రంగా గాయాల పాలయ్యారు. వారు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారని తెలిపారు. మళ్ళీ ఇప్పుడు టీఎంసీ వైపు నుంచి ఎట్లాంటి రియాక్షన్ వస్తుందో కూడా మనం ఇక్కడ చూడొచ్చు. టీఎంసీ నేత శాంతను సేన్, నందిగ్రామ్లో 2 బీజేపీ గ్రూపులు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో టీఎంసీ చేతిలో ఓడిపోతామని బీజేపీకి తెలుసు. అందుకే వారు దీన్ని ముందస్తు ప్రణాళికతో టీఎంసీకి అపకీర్తి తీసుకురావడానికి ఈ విధంగా చేశారు. అంటే ఇది కూడా బీజేపీ చేసింది. బీజేపీ తమ కార్యకర్తను తామే హత్య చేయించేసి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేస్తుంది అని చెప్తున్నారు వీళ్ళు. ఏదైనా నమ్మశక్యంగా ఉండాలి కదా. ప్రజలు ఓట్లేస్తున్నారు, ప్రజలు తమల్ని గెలిపించేస్తున్నారు అని చెప్పి ఎన్ని కట్టుకథలైనా అల్లడానికి ముందుంటున్నారు ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, ముఖ్యంగా మమతా బెనర్జీ. సో ఈడ మమతా బెనర్జీ, అక్కడ స్టాలిను, అక్కడ పినరయి విజయను, ఇక్కడ కేజ్రీవాలు, రాహుల్ బాబా, వీళ్ళందరూ ఆడుతున్నటువంటి నాటకాలకు జూన్ 4న ప్రజలు ఎలాంటి వెర్డిక్ట్ ఇస్తారనేది మనం చూడాలి.